Hi everyone, today's video methi pulao. So ఇది చాలా తొందరగా క్విక్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. methi pulao చేసుకోవడానికి కావాల్సినవి మెంతాకు కొంచెం ఒక చిన్న కట్ట అయితే సరిపోతుంది. సో బాగా ఒక 3 to 4 times cut చేసి వాష్ చేసి పెట్టేసుకోవాలి. ఇందులో కావాల్సినవి కొత్తిమీర కొంచెము, పుదీనా కొద్దిగా, పచ్చిమిర్చి ఒక 3 నుంచి 4, అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూను, కొద్దిగా ఉల్లిపాయలు, టమోటో ఒక అర్ధం లేదా ఒకటి. ఇది మొత్తం కూడాను మనకు మసాలాలోకి వేసుకోవడానికి, ఆయిల్లోకి వేసుకోవడానికి. పెరుగు 1 టేబుల్ స్పూను, బఠానీలు కొద్దిగా, ఇందులోన మసాలా గరం మసాలా కొద్దిగా, కారపొడి ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది, ధనియాల పొడి. సో ఇందులో రైస్ అయితే 1.5 గ్లాస్ వేసుకున్నాను. మీకు ఓ రైస్ మరీ పాతవైతే నీళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోవాల్సి ఉంటుంది, లేదు అంటే నార్మల్గా వేసుకోవచ్చు. ఆయిల్ 1 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. సో ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడాను మనము మిక్సీకి పట్టేసుకోవాలి. మనం ఇలా వేసుకునేటప్పుడే కొంచెం ఆకుని తుంచి వేసుకోవాలి. సో పచ్చిమిర్చి కూడా అంతే, పచ్చిమిర్చి వేసుకుంటున్నందువల్ల కారం కొంచెం చూసుకుని వేసుకోవాలి. సో జింజర్ గార్లిక్ ఆల్రెడీ నేను దంచి పెట్టుకున్నాను కాబట్టి ఇది మాత్రం మిక్సీకి వేసుకోను. సో ఇప్పుడు ఇది కొద్దిగా వాటర్ పోసేసుకునేసి మిక్సీకి పట్టేసుకుంటాను. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అయితే కుక్కర్లో వేడైపోయింది. మసాలా దినుసులు, తర్వాత ఆనియను, టమోటో, ఇది కొద్దిగా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్, ఇది కొంచెం వేగిన తర్వాత మెంతాకు, ఇది వేగే వరకు మూత పెట్టి ఒక 3 మినిట్స్ అలాగే పెట్టుకోవాలి. సో మెంతాకు కొద్దిగా వేగిన తర్వాత మనం మిక్సీకి పట్టుకున్న మసాలా అంతటిని వేసేసుకోవాలి. సో ఇలాగా వేగేటప్పుడే బఠానీలు కూడా వేసేసుకోవాలి. ఇవి కొంచెము ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇలాగే వేయించుకోవాలి.
సో కొద్దిగా వేగిన తర్వాత మసాలాలు మొత్తం వేసేసుకోవాలి. మీరు కావాలి అంటే పసుపు కూడా వేసుకోవచ్చు. సో మసాలా ఒక్క నిమిషం వేగిన తర్వాత పెరుగు వేసేసుకోవాలి. పెరుగు, ఉప్పు కూడా వేసేసుకోవాలి. సో ఇది బాగా కలిపి మరొక నిమిషం పాటు బాగా ఉడికించుకోవాలి. సో ఆకంతా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం. మనము 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాము. సో 1.5 గ్లాస్కి 3 గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాము. ఇది కొద్దిగా ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు కూడా ఉడికించుకొని మళ్ళీ రైస్ వేసుకోవాలి. సో ఈ స్టేజ్లోనే మీరు కావాలంటే లెమన్ కూడా వేసుకోవచ్చు. సో ఇలాగా రైస్ మొత్తం వేసేసిన తర్వాత ఒక 3 విజిల్స్ వేసేసుకోవాలి.